అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మన ఏపీ సీఎం చంద్రబాబు గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇప్పటికే మనకు ఎన్నికల మేనిఫెస్టోలో రైతు భరోసా కింద 20,000 రూపాయలు ఇస్తామని చెప్పినటువంటి సీఎం చంద్రబాబు గారు తాజాగా ఈ నెల 11వ తారీఖున మన నాలుగవ ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్కు ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు. ఈ నేపథ్యంలోనే మనకు ప్రమాణ స్వీకారం ముగిసినటువంటి మరుసటి రోజు నుంచే రైతుల ఖాతాల్లోకి మనకు 20,000 రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ఇక 20,000 రూపాయలు ఎందుకు జమ చేస్తున్నారు, ఏ పథకానికి జమ చేస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన కొత్త సీఎంగా ఆంధ్రప్రదేశ్కు నాలుగవ ముఖ్యమంత్రిగా సీఎం నాలుగవసారి ముఖ్యమంత్రిగా సీఎం చంద్రబాబు గారు అయితే ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు ఈ నెల 11వ తారీఖున. ఇక ఈ ప్రమాణ స్వీకారం ముగిసిన వెంటనే కూడా రైతుల ఖాతాల్లోకి గతంలో విడుదల చేసినటువంటి రబీ మరియు మిచాంగ్ తుఫాన్ వల్ల ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అయితే విడుదల చేశారు. ఇక గతంలో చాలామంది రైతులకు ఏంటంటే అనేక కారణాల చేత డబ్బులు జమ కాలేదు. అటువంటి రైతులందరికీ కూడా మరొకసారి 163 కోట్ల రూపాయలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక కొత్త సీఎం ఆమోదంతో కొత్త సీఎం గారి సూచన మేరకు రైతుల ఖాతాల్లోకి రబీ మరియు మిచాంగ్ తుఫాన్ వల్ల నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా మరొకసారి రైతుల ఖాతాల్లోకి ఈ పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000, 20,000, 30,000 అంటే వారు వేసినటువంటి పంటను బట్టి వారికి అమౌంట్ అయితే వేయబోతున్నారనమాట. ఈ విధంగా రైతులకైతే మనకు డబ్బులు అయితే జమ కాబోతుంది. ప్రతి రైతు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి సపోర్ట్ చేయండి. మరిన్ని పథకాల సమాచారం మీకు మన ఛానల్ ద్వారా అందుతుంది.